అండి, ఈరోజు మనం గుమ్మడి పండును గురించి తెలుసుకుందాం. మక్కకు మానికంత మొక్క అయితే కార్తీకానికి కడవంత కాయ కాస్తుందనే సామెత ఉందండి. గుమ్మడికాయని కూష్మాండం అని పిలుస్తారు. గుమ్మడికి కుకుబాండం, పుష్యలత అనే పేర్లు కూడా ఉన్నాయి. ఉదయించే సూర్యబింబంలాగా ఎర్రగా ఉంటుంది కాబట్టి సూర్యగుమ్మడి అంటారు. శుభకార్యాలకు దానం ఇచ్చేందుకు మనం గుమ్మడి పండును వాడతాం. గర్భిణీతో ఉన్న వాళ్ళను గుమ్మడి పండంటి బిడ్డను కను అంటారు. పండిన గుమ్మడికాయ రుచికలం, బలం, అన్నహితం కలిగిస్తుంది. మలమూత్రాలు అయ్యేలా చేస్తుంది. దప్పిక తీరుస్తుంది, వేడి తగ్గిస్తుంది, ఉబ్బరాన్ని నివారిస్తుంది. గుమ్మడికాయని కూర, పులుసు, స్వీట్ కూడా చేసుకోవచ్చు. అరికాళ్ళు, అరచేతులకు గుమ్మడి గుజ్జు పట్టిస్తే మంటలు తగ్గుతాయి. సహజంగా ఇన్సులిన్ ఉత్పత్తికి దోహదపడుతుంది. షుగర్ ఉన్నవారు రోజు గుమ్మడి రసాన్ని తీసుకోవటం మంచిదని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. లైంగిక శక్తికి పురుషుల్లో వీర్యకణాలను పెంచుతుంది. గుమ్మడి గింజల్ని వేయించుకొని తింటే ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. నచ్చినట్టయితే లైక్ చేయండి.